ఇట్లా చెప్పా పెట్టకుండా లత వెళ్ళిపోతుందని అస్సలు అనుకోలేదు. లత కోసం రోడ్లు పట్టుకొని అంతా తిరుగుతున్నాం, అయినా కూడా లత దొరకట్లేదు. పాప మాత్రం మా దగ్గరే ఉంది, బాబుని తీసుకొని లత వెళ్ళిపోయింది.
ఏంది తలకాయ నొప్పి? పొద్దు నుంచి నీతో నస నసగా ఉంది నాకైతే.
నేను ఉండనంటే ఉండను, నేను పోతా.
ఎన్నిసార్లు బతిలాడాలబ్బా, వద్దు వద్దు అంటుంటే
ఎవరు బతిమలాడమన్నారు? నేను పోతా అన్నప్పుడు పోతా.
పిల్లలను తీసుకొని పోతా, పిల్లలను తీసుకొని పోతా అంటే కాళ్ళు ఇరగొడతా ప్రతిసారి అన్నావంటే.
మీరు కొట్టు.
నీతోటి గొడవ పెట్టుకునే ఓపిక నాకు లేదబ్బా, అంత ఓపిక ఉంది నీకైతే.
నాకు కూడా ఓపిక లేదు, అందుకే నేను పోతాను.
నీకు అంత ఓపిక ఉంది అంటాను కదా, నీకు చాలా ఓపిక ఉంది, నీ ఓపికకు పెద్ద దండం అంతే. ఏదో ఎన్నిసార్లు నేను పదిసారి బతిలాడతారా నేను వద్దు బా వద్దు బా వద్దు బా అని.
నేను బతిమలాడమన్నానా? నేను పోతానా, నా ఇష్టం.
ఆవు నిన్నటి నుంచి ఎట్లా చేస్తున్నావు ఇంట్లో ఎవరికి తిండి నీళ్లు లేకుండా చేస్తున్నావు, ఆగమాగం చేస్తున్నావు, ఎట్లా తినకుండా చేస్తున్నావు, ఎట్లా పడితే అట్లా కొడుతున్నావు.
నేను తినద్దని చెప్పినానా?
ఇవన్నీ చూడు, అన్నీ మొత్తం గోటిఘాట్లు ఎట్లున్నాయి చూడు.
ఆ ఘాట్లు చూస్తున్నావు కానీ నువ్వు చేసేది ఏం తెల్లని.
ఏం చేస్తానా నేను ప్రతిసారి నస పెట్టొద్దబ్బా, నస పెట్టొద్దు.
నేనే నస పెట్టలే, పోతా అన్నప్పుడు నేను పోతా.
ఒక్క విషయం అయిందంటే వెంటనే దానికి ఎండి చేయాలి, కానీ అది సాగుతానే ఉంది 3 రోజుల నుంచి, 3 రోజుల నుంచి. అది రోజుల బట్టి సాగుతానే ఉంటుందా ఇంట్లో గొడవ? మనశ్శాంతి ఏమి ఉండదా? తిండి తినడు అట్లేముండదా? పిల్లలకు మాకు మొత్తం మనశ్శాంతే లేదు. నువ్వు ఒక్కదానివే మాత్రం గొడవ పెట్టుకుని మాత్రం సాధిస్తున్నావు అబ్బా.
మనశ్శాంతి ఎందుకు లేదు? నువ్వు చేసిన దాని వల్లే లేదు.
నేనేం చేశా చెప్పు, నేనేం చేశా?
ఏం చేసినావు నీకు తెలుదా?
ఏం చేశా? ప్రతిసారి నేను పోతా నేను పోతా నేను పోతా అంటే ఒకసారి ఆపుతారు, రెండు సార్లు ఆపుతారు, ప్రతిసారి పోతా అంటే ఎవడు
ఎవరు ఆపమన్నారు? 2 సార్లు ఒకసారి నేను పోతా అన్నప్పుడు పోతా.
ఇంట్లో నుంచి పోయి ఏం చేస్తావు బాడీ, ఏం చేస్తావు?
ఏం చేసుకుంటానో నా ఇష్టం అది.
బుద్ధి ఉండాలా? పెళ్ళయింది, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, సైలెంట్గా ఉండాలా.
నాకు లేదు.
కానీ ఇలాంటి నస మాత్రం పెట్టకూడదు అబ్బా ఎవరికి మాత్రం.
నేనే నసబెట్టలే, ఏం పెట్టలే.
ఏం చదువుతున్నావు మళ్ళీ ఏం చదువుతున్నావు?
ఏంటి కూడా సర్దుకుంటున్నాను.
నీకు సంబంధం లేనప్పుడు వదిలేయాలా. నువ్వు ఇంట్లోంచి పోయేదాన్ని కదా, నీకేం సంబంధం?
పోతున్నా లేదు, పోతున్నా లేదు, తీసుకో.
సంబంధం నిన్ను ఎవడు సదరమన్నాడు, ఎవడు వేయమన్నాడు?
ఏమి చేయలేస్తున్నావే? నేను పోతా అన్నప్పుడు పోతా, ఇంకా ఏం చేసుకుంటానో నేను చేసుకుంటా, నీకేమి?
పో, కావాలంటే పోవచ్చు నువ్వు,
నువ్వు చేయి, ఎందుకు అడ్డు తగ్గుతావు? నా ఇష్టం అన్నప్పుడు పోతా, నువ్వేంది?
పో, నీకు దండం పెడతాం పో. కానీ పిల్లలను తీసుకొని పోతా అంటే మాత్రం రెండు కాళ్ళు ఇరగొడతా.
పిల్లలను తీసుకొనే పోతా. ఎందుకు ఇరగొడతావు? నేను కూడా చూస్తా ఎత్తపోయినప్పుడు
నువ్వు పోవడమే ఎక్కువ, మళ్ళా పిల్లలను తీసుకొని పోతా అంటే
వాళ్ళని తీసుకొనే పోతా.
ఇట్లాంటి చిల్లరేషాలు నా దగ్గర వేయొద్దు బా.
చిల్లరేసాలు ఏం వేయలే,
ఒక్కసారి రెండు సార్లు అర్థమవుతుందా? ప్రతిసారి ఇదే గొడవ కంటిన్యూ చేయడు, ప్రతిసారి ఇదే గొడవ కంటిన్యూ చేసుడు, ఇంట్లో ప్రశాంతత లేకుండా చేయకూడదు.
నేనేం చేయలే.
ఎవరికైనా చెప్పినా కూడా, ఎవరికైనా చెప్పినా కూడా ముఖం మీద ఉంచుతారు, అర్థమవుతుందా?
నువ్వు చేసిన దాన్ని బట్టి నేను ఎందుకు ఉంచుతారు?
ఉంచుతారు. ఇట్లా ఎప్పుడు ఇంట్లో గొడవలు పడకుండా ఎవరు ఉండరని ముఖం మీద ఉంచుతారు, అర్థమవుతుందా?
నువ్వు చేసేదాన్ని బట్టి నేను గొడవ పడుతుండేది.
అర్థమవుతుందా? ప్రతిసారి సాగ తీసుకోకూడదు సంసారం అంటే.
నేనేం సాగ తీసుకోలే, ఎవరినెవరినైతే ఎత్తుకొని పోతా.
పండ్లు పండ్లు రాలిపోతాయి. పిల్లలు ఎక్కువ మాట్లాడితే మాత్రం చెప్పుతోటి కొడతా, అర్థమవుతుందా?
ఎందుకు కొడతావు? నా పిల్లలు నా ఇష్టం, తీసుకొని పోతానా ఏం చేసుకుంటాను?
చెప్పు చెప్పు తెగుతుంది అంటానా నేను.
ఎందుకు దిగుతాదో చూస్తాలే పోయేటప్పుడు.
చూస్తావులే, ఎవ్వరు ఉన్నారని కూడా చూడా, నీకు అర్థమవుతుందా?
ఎవరన్నా ఎట్టుకుంటారు, నా ఇష్టం, నేను పోతానా కదా.
నీకు ఏమైనా తక్కువ అయితే అప్పుడు అడగాల, నాకు తక్కువ అయింది ఇంట్లో ఇది తక్కువ, అన్నీ ఎక్కువ అయ్యి తిని ఉండలేక కొవ్వు పట్టింది అనమాట.
ఏం తక్కువ కాలే, అన్నీ ఎక్కువైనాయి.
కొవ్వు పడితే ఏం అంతకు మించి ఏం చేయలేరు ఇక, అర్థమవుతుందా?
పట్టింది.
గమ్మున ఉండకుండా
అయినా నాతో అవసరం లేనప్పుడు నువ్వెందుకు నాతో గొడవ పడుతున్నావు?
నీతో అవసరం లేదని నేను అన్నానా? నీతో అవసరం లేదని నేను అన్నానా? ఇవన్నీ తుగ్లక్ తుగ్లక్ మాటలన్నీ చెప్పకూడదు, అర్థమవుతుందా?
నువ్వు నేనేం చెప్పలేదులే. చెప్పులతోటి నేను కొట్టలేనా?
అంతకు మించి
నాకు చేతులు లేవా?
వచ్చిన వాళ్ళని కొడతావా? నువ్వు? వచ్చిన వాళ్ళని కొడతావా?
ఎందుకు చేయెత్తుతున్నావు?
మరి చెయ్యి కాదు కాలెత్తుతా, కాలెత్తుతా, అర్థమవుతుందా?
పక్కమా
నాటకాలన్నీ నా దగ్గర చేస్తే చెయ్యెత్తుడు కాదు, కాలెత్తుతా.
నువ్వు ఎత్తినావులే.
నేను మంచిగున్నంత వరకే, అర్థమవుతుందా? పిచ్చి లేచిందనుకో చెప్పుతోటి కొడతా రోడ్డు మీదనే, తిక్క తిక్క మాటలు మాట్లాడితే.
నేనేం మాట్లాడలే తిక్క తిక్క మాటలు. నేను పోతా అన్నప్పుడు పోతా.
ఏంది పోతా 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 అదే మాటనా? ఇక అది తప్ప నోట్లోంచి ఇంకొక మాట రాదా?
రాదు.
పోయి ఆడ పెద్ద కోటలు కడతావని పోతా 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 అంటుంది.
హోటల్ కట్టుకుంటాను, గుళ్ళు వేసుకుంటాను, నీకేమి?
ఈ అల్లరంతా చేయకుండా సైలెంట్గా ఉండు. నాకు బీపీ లేస్తుంది 3 రోజుల నుంచి, నాకు కోపం వచ్చిందనుకో మంచిగా ఉంటుంది, ముందే చెప్తానా నేను. పిచ్చి లేచిందంటే నేను ఇక చెప్తాను కదా, ఇక తట్టుకోలేవు, ఆ రేంజ్లో ఉంటుంది నీకు.
నువ్వేమన్నా చేసుకో, నేను పోయేది పోయేదే.
ఆ రేంజ్లో ఉంటుంది.
ఏ రేంజ్లో అన్నా ఉండొచ్చుకో.
నువ్వు పోవాలంటే పోవచ్చు బా.
పోతా, నువ్వెందుకు ఆడుతున్నావు?
పోతా అంటున్నావు కదా, నీకు అంత పిల్లలను ఎత్తుకొని పోతా అంటే మాత్రం చెప్తాను కదా నేను, ఘోరంగా ఉంటుందబ్బా.
నా పిల్లల్ని ఎత్తుకొని నేను పోతా.
నేను ఎంత సైలెంట్గా ఉంటున్నానో అంత ఘోరంగా అవుతుంది, ముందే చెప్తాను.
ఎందుకుంటుంది?
ప్రతిసారి ఇది సాగ తీసుకోవడానికి మాత్రం
నేనే సాగదీలే, నువ్వే సాగదీతాను. నేను పోతా అన్నప్పుడు నువ్వు కోరుకుండాలి.
నేను సాగ తీసుకోవాల్సినంత అవసరం నాకు లేదు, అర్థమవుతుందా?
లేదులే, లేనప్పుడు మళ్ళీ ఎందుకు గొడవ పడుతున్నావు?
నువ్వు ప్రతిసారి సాగదీసేది నువ్వు, ప్రతిసారి గొడవ పెట్టేది నువ్వు, నేను కాదు.
నేనే పెట్టలే. ఇప్పుడు నేను పోతా అన్నప్పుడు నువ్వు కోరుకుండాలి.
ఎందుకు పోతావు? ఏం కష్టం వచ్చిందని పోతావు?
కష్టం వచ్చింది కాబట్టి నేను పోతాను.
పిల్లల్ని తీసుకొని పోతా అంటే మాత్రం చెప్పు తెగుతా, నీకు ముందే చెప్తానా. ఇవన్నీ నాట.
నేను పోతానా, నీ సావు నువ్వు సావు.
బాబుని ఎందుకు తీసుకొని పోతానా నువ్వు?
నువ్వు మనిషివే కాదు, ఇంట్లో ఉన్న రోజులన్నీ నన్ను హింసిస్తూనే ఉన్నావు. అందుకే నా కొడుకుని ఎత్తుకొని నేను పోతున్నా.
ఇట్లా చెప్పా పెట్టకుండా లత వెళ్ళిపోతుందని అస్సలు అనుకోలేదు. లత కోసం రోడ్లు పట్టుకొని అంతా తిరుగుతున్నాం, అయినా కూడా లత దొరకట్లేదు. పాప మాత్రం మా దగ్గర ఉంది, బాబుని తీసుకొని లత వెళ్ళిపోయింది. రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నాం. బస్ స్టాండ్కి వెళ్ళి ఎతికినా కూడా అక్కడ కూడా కనబడలేదు. ఆటోలో వెళ్ళిపోయింది. ఆటోని వెంబడించే లోపే ఆటో స్పీడ్ అయిపోయింది కాబట్టి ఆటో కూడా మాకు మిస్ అయిపోయింది.
ఇంట్లోంచి వెళ్ళిపోయేంత అవసరం ఏముంది చెప్పండి? పాపను వదిలేసి వెళ్ళిపోవాల్సినంత కర్మ ఏంటండి? మేము రోడ్ల మీద ఇట్లా పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నాము. పాపను తీసుకొని లత ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అని మొత్తం టౌన్ అంతా తిరుగుతున్నాము. లత వెళ్ళిపోయినప్పటి నుంచి లతను వెంబడిస్తూనే ఉన్నాము. ఆటో స్పీడ్ అయిపోవడం వల్ల ఆటో అయితే మిస్ అయిపోయింది. పెద్ద టెన్షన్గా ఉంది. లత చేతిలో ఫోన్ కూడా లేదు కాబట్టి అదే కంగారు మాకు. ఎక్కడికి వెళ్ళిందో ఏంటో మాకు సరిగ్గా ఐడియా కూడా లేదు కాబట్టి చాలా టెన్షన్ అయితే టెన్షన్ అవుతుంది. తిరిగి తిరిగి నైట్ అయిపోయింది. ఈ పాపను తీసుకొని మాత్రం ఇట్లా తిరగడం చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే పాప ఇబ్బంది పడుతుంది, లత దొరకక మేము ఇబ్బంది పడుతున్నాము. మాకు ఏం చేయాలో ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితిలో ఉన్నాము.